అందరికీ నమస్కారం ఇప్పుడు మన ఉచ్చమర్రి పిఎస్లో జరిగిన మిస్సింగ్ పేస్ గురించి మిస్సింగ్ గర్ల్ కేసు గురించి కొన్ని డిజియర్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ పెట్టడం జరిగింది మన సెవెంత్ జూలైకి నైన్ బై ట్వంటీ ఫోర్ కేసులో ఉచ్చబైరట్ కేసుకి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది ఇన్ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి బయట ఆడటానికి ఆడడానికి మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చారు ఫాదర్ మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్ని అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ కన్ఫ్లిక్ట్ విత్ లా ఉన్నారు ముగ్గురు ఈ అమ్మాయికి పక్కని తీసుకువెళ్ళి అత్యాచ బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత వంట నొక్కేసి చంపేశారు చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి ఏసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఎవరెవరు సీసీఎల్స్ చైల్డ్ కన్ఫ్లిక్ట్లో ఉన్నారో వాళ్ళ మీ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ అయ్యారు వీళ్ళు అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయలు కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే చైల్డ్ ఇన్ కన్ఫ్లిక్ లా ఉన్నారు జ్యువెనర్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేయడం జరిగింది అండ్ ఏ ఫోర్ అండ్ ఎయిట్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు హై ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డ్రైవర్స్ కూడా ఇచ్చారు స్కూబా డ్రైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు ఇంకా కాకుండా డాగ్ స్క్వాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సర్చ్ జరుపుతూ ఉన్నాయి అండ్ ఇట్ విల్ బి కంటిన్యూ మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాం అప్ అప్టిల్ ద బాడీ ఫోన్ సో దీంట్లో ముఖ్యంగా సిక్స్టీ నైన్ బై ట్వంటీ వన్ గర్ల్ మిస్సింగ్ నుంచి కే సైజ్ బిన్ ఆల్రెడీ ఇంటూ సెవెంటీ క్లాస్ సెవెంటీ బై టూ హండ్రెడ్ అండ్ త్రీ క్లాస్ వన్ టూ థర్టీ ఎయిట్ ఎయిట్ అండ్ సిక్స్ అండ్ ఫైవ్ ఆఫ్ ఫాక్సో యాక్ట్ ముఖ్యంగా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది మర్డర్ ఇంకా సిల్మెంట్ ఆఫ్ ఎవిడెన్స్ అండ్ పాక్సో యాక్ట్